Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి.
అమ్మాయి ఏ ఎదురు పడితే పట్టుకో.
కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండరాల ప్రదర్శన కార్యక్రమం. ఈరోజు న్యూ కేటగిరి విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరి విభాగానికి వచ్చిన జతండి కేవీఆర్ బుల్స్, కేవీఆర్ నాయుడు గారండి, కటకం వెంకటేశ్వర్లు గారండి, మాచవరం గ్రామం, మాచవరం మండలం, కామిశెట్టి వెంకటరావు గారండి,
కట్ట వెంకటేశ్వర్లు కాదు, కామిశెట్టి వెంకట్రావు. ఆ.
మాచవరం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. మొదటి ప్రదర్శనగా ఇక్కడికి వచ్చాయండి.
ఆ, ఇక్కడ ఈ రాయి చెప్తున్నారు. నాయే.
ఏమన్నా లేడు.